నీ కొడుకు నిన్ను ఆస్తిని అడుగుతాడు, నీ కొడుకు నువ్వు సంపాదించమని అడుగుతావు. ఒక ప్రియురాలు ఏదో కొనిపెట్టమంటుంది ప్రియుడును. స్నేహితులైతే రారా, లైఫ్ చాలా చిన్నదిరా, ఎంజాయ్ చేద్దాం రారా అని అడుగుతుంటారు. ఉపాధ్యాయులైతే బాగా చదువుకోండి అని అడుగుతారు. అపవాదైతే మోసే శరీరాన్ని అడిగినట్లు పాపానికి నీ శరీరాన్ని అడుగుతుంది. అయితే దేవుడు మనలను ఏమడుగుతున్నాడు? ద్వితీయోపదేశకాండం పదివాధ్యాయం పదమూడవ వచనం, నీ మేలు మేరకు నేను చెబుతున్న కట్టడలను అనుసరించి నడుచుకుంటావని మాట నాకివ్వు, అదే కదా నిన్ను అడుగుతున్నానని దేవుడు అన్నాడు. దావీదు గారు ఎలా అంటారు? నీ కట్టడలను అనుసరించి నడుచుకోవడమే అది నాకు ఒక వరము అని అంటాడు. దేవుడు నిన్ను అడుగుతున్నది నువ్వు చేసి పెడితే నీ తల్లిదండ్రుల గురించి ఆలోచించిన దానికంటే నీ జీవితం మెరుగుపడుతుంది. మర్చిపోవద్దు. ఎన్ని చేస్తే ఏంటి, ఎన్ని సంపాదించుకుంటే ఏంటి, మనిషికి నీతి లేకపోతే ఆ నీతినిస్తుంది దేవుడు. చెప్పినది నువ్వు చేస్తే, దేవుడు అడుగుతున్నది నువ్వు ఇస్తే, అదే ఆయన కట్టడలను అనుసరించి నువ్వు నడుచుకుంటే.